నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఇక ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోలీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం, దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి థర్టీ అవుతుంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఒక టెన్ డేస్ ఉంటుంది అనమాట. ఈ టెన్ డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కదా. ఆ టెన్ డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, కర్కాటక రాశి వారిని చూసినట్లయితే కనుక ఈ మార్చ్ మాసం మొత్తం కూడా వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో మనం కర్కాటక రాశి చూసుకున్నాం అనుకోండి, వీళ్ళు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బందులు పడ్డారు. వీళ్ళకి అష్టమ శనితో చాలా ఇబ్బందులు పడ్డారు.
అవును.
నాకు వచ్చే కాల్స్ నిన్న కూడా ఈ కర్కాటక రాశి రాత్రి కూడా కాల్ ఒక కాల్ ఇది, అది అమెరికా నుంచి వచ్చారు. అమెరికా నుంచి కాల్ వచ్చిందనమాట. వాళ్ళు కూడాను చెప్పిన ఈ ఈ రాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని అష్టమ శని ఉండటం వల్ల ఉన్న ప్రాబ్లము ఒకటి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడిపోవటం, ఎలాంటి వాళ్ళకైనా సరే. రెండు ఉద్యోగంలో గ్రోత్ రాకపోవటం. ఇవి మినిమం సాధారణమైన పరిస్థితులు. అక్కడి నుంచి ఇంక తీవ్రం డైవర్స్ అవ్వటం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇందులో చూడంగానే చెప్పానండి అష్టమ శని ఇది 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 అండి అంటే అవునండి, నెక్స్ట్ ఏంటి, అక్కడ నుంచి కన్వర్జేషన్ స్టార్ట్ అయిపోయింది అనుకోండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మార్చి మంత్లో చాలా శుభ శకునాలు కనిపిస్తాయి వాళ్ళకి. ఎందుకంటే ఈ అష్టమ శని వెళ్ళిపోతూ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వీళ్ళకి ఏప్రిల్ మంత్ అంతా అష్టమ శని నుంచి చాలా బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూస్తే నార్మల్ అయిపోతారు అనమాట ఈ బంధనం, ఈ బంధించబడిన సిచ్యువేషన్ నుంచి. అదేందో మనం చూద్దాం. ఇక్కడ వీళ్ళకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఈ కర్కాటక రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే హీ హు హే హో డా డి do day do ఈ అక్షరాలు మోరాల ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడా మనకి కర్కాటక రాశి కింద వస్తారు. మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటేనండి వీళ్ళకి మీనరాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయండి. తర్వాత ఈ రాశికి లెవెన్త్ హౌస్లో వచ్చేటప్పటికి కుజుడు ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. వీళ్ళకి ఎయిత్ హౌస్లో సూర్యుడు ఎయిత్ హౌస్లో ఫస్ట్ ఉంటారండి. అక్కడ నుంచి పీడాం కొంచెం అనేక విధాలుగా ఇబ్బందులు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళ చుట్టూ ఉండే వాతావరణం అంతా ద్వేషపూరితంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అప్పటిదాకా ఇలా కనుక దీర్ఘకాలికమైన రోగాలు ఏమైనా ఉంటే వాటి నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్క విషయం వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆటంకాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది బుధుడు వల్ల. అయితే ఇప్పటిదాకా ఇలా గనక ఏమైనా కనుక సమస్యలు ఉంటే స్త్రీలతో కానివ్వండి, జెంట్స్ అయితేనేమో లేడీస్, లేడీస్ అయితే కనుక స్త్రీలతో, జెంట్స్ అయితే లేడీస్, లేడీస్ అయితే జెంట్స్తో కనుక ఏమైనా దీర్ఘకాలికమైన గొడవలు కనుక ఉంటే ఈ టైంలో వాళ్ళకి గ్యాప్ వచ్చేస్తుంది, మంచి టైం అండి. చాలామంది భార్యాభర్తలు విడిపోయి ఉంటారు, మనస్పర్ధలు వచ్చి మనకి అష్టమశంలో ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారండి.
అవును.
కొన్ని ఆఫీసులో కూడానండి, ఓకే, మనకి లేడీ కొలీగ్స్ ఉంటుంటారు, జెంట్స్ కొలీగ్స్ ఉంటారు, ఇట్లా విభేదాలు వచ్చి ఒకళ్ళ మధ్య ఒకళ్ళు ఏమైనా గొడవలు కనుక ఉంటే ఈ ఈ మంత్లో చాలా వాళ్ళకి రిలీఫ్ వస్తుందండి. వాళ్ళ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ పోయేసి చక్కగా ఒక హ్యాపీగా మూమెంట్స్ అని చేసే టైం అయితే వీళ్ళకి చాలా ఎక్కువ వచ్చేసిందండి. అలానే మనకి డీటెయిల్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉన్నారండి. అలాగే థర్డ్ హౌస్ని చూసినది మిక్స్డ్ రిజల్ట్. కొన్ని విషయాలు వీళ్ళకి చాలా ఓవరాల్గా గుడ్ బాగుంటుంది, హ్యాపీగా కంట్రోల్గా ఉంటుంది. అంటే ఏదైనా సమస్య వచ్చినా అది దాన్ని కంట్రోల్ చేయగల కెపాసిటీ వీళ్ళకి ఉంటుందండి. అదొక ఫస్ట్ సిగ్నల్, పాజిటివ్ సిగ్నల్ అని మనం అనుకోవాలి. వీళ్ళకి ఏమవుతుందంటే అండి, నింద అపరాధ కలహం, వీళ్ళ మీద అనవసరమైన నిందలు పడుతూ ఉంటాయి, గొడవలు పడుతూ ఉంటాయి. ఇది ఈ రాశి వాళ్ళకి కొత్త ఏం కాదండి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు. బట్ ఇది కూడా లైట్గా తీసుకోండి. ఇలాంటి వేరే వాళ్ళు మీ ఒపీనియన్ లేకుండా మీ మీద నిందలేస్తే మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలండి, అవునా కదా?
అవును.
జస్ట్ కీప్ కామ్ గోయింగ్ అనమాట. నిర్దోషచ్చ అంటే మీరు చాలా ప్యూర్ పర్సన్, బట్ స్టిల్ వేరే వాళ్ళు మిమ్మల్ని గేమ్ చేస్తూ ఉంటారు. అందుకని మీరు రియాక్ట్ అయ్యకుండా అది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు క్లవర్గా ఉండాలి. అనవసరంగా చేస్తున్నారు, మమ్మల్ని ఏదో రెచ్చగొడుతున్నారు, మనం ఎందుకు రెస్పాండ్ అండి, మనం మన మానసిక శాంతిని మనం ఎందుకు కోల్పోవాలి?
పట్టించుకోకుండా ఉండాలి.
అందుకని చెప్పేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. ధనక్షయం పుణ్యార్థ లాభచ, మంచి మంచి పనులు ఏదైనా కనుక చేస్తుంటే అందులో వీళ్ళకి త్వరగా రిజల్ట్ రాదండి, కొంచెం టైం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుజుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండి థర్డ్ ఆస్పెక్ట్ సెవెంత్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ అండి. కొన్ని విషయాలు చాలా బాగుంటుంది, కొన్ని విషయాలు ఇబ్బంది పడే స్థితి స్థితిలో ఉంటాయి. బాగా ఎక్కడ బాగుంటుందంటే ధనం ప్రకారంగా చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది, ధనం వచ్చేస్తుంది, ధన ప్రవాహం ఉంటుంది. అయితే ప్రవాసం వీళ్ళకి మనకి మహర్షులు సంస్కృతులు ఏం చేస్తారంటే ప్రవాసం వ్యాధి పీడాంచ బంధువైరం ధనక్షయం దేహ పీడాంచ సంచారం ద్వాదశ స్థానికే కుజ అంటారు. వీళ్ళకి ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, దూర ప్రాంతాలు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధువులతోటి గొడవ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది, ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ కొంచెం జాగ్రత్తగా ఉంచాలి. కానీ మనీ ప్రకారంగా చాలా బాగుంటుంది. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల సూపర్గా యోగ్యతనిస్తాడండి, అద్భుతంగా అనమాట. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్. రెండో ముఖ్యమైన విషయాలు వీళ్ళు చాలా జాగ్రత్తగా చాలా బాగా బెనిఫిట్ అయ్యిందంటే వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల అది శుభగ్రహం, భాగ్యాన్ని యాక్టివేట్ చేస్తుందండి. వాళ్ళకి లక్ అంటారు చూసారా, అప్పటిదాకా మనం చాలా ఇబ్బందులు పడ్డామండి, ఇంకా మనకి సక్సెస్ రాదు అనుకున్న టైంలో వీళ్ళకి ఏదో ఒక విషయంలో అన్నోన్ ఫోర్స్, అన్నోన్ మనుషులు ఎవరో వచ్చేసి హెల్ప్ చేస్తారండి. అందుకని ఈ రాశి వాళ్ళకి శుభశకునాలు అని చెప్పాను కదండి, అది ఈ మంత్లోనే స్టార్ట్ అవుతుంది. రెండో శుభశకునం అంటే భాగ్యం. తొమ్మిదో ఇంట్లో పుణ్య శుభగ్రహం ఉండటం వల్ల చాలా బాగుంటుంది. అక్కడ ఎలాంటి భాగ్యం అంటే వస్త్రలాభం చాలా బాగుంటుంది, మహా ఆరోగ్యం, భక్తి, గురు భక్తి, గురువులను కలవటం, తర్వాత ఆశ్రమాలు తిరగటము, తర్వాత వీళ్ళకి ఈ టైంలో పుణ్యకార్యాలు ఎక్కువ చేస్తే మంచిది. భగవద్గీత చదవటం, లేదంటే అష్టావక్ర గీత, మా ఇలా మనకి ఎన్నో ఉపనిషత్తులు ఉన్నాయండి. ఇప్పుడు ఏమంటే యూట్యూబ్లో అన్నీ మనకి చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చెప్తున్నారండి చాలామంది గొప్ప మహానుభావులంతా ఈ జనరేషన్ విధంగా చెప్తున్నారు. అలాంటి యూట్యూబ్లు కనుక అవన్నీ కనుక చూస్తే వాళ్ళకి చాలా అవకాశం ఎక్కువగా ఏమవుతుందంటే అండి, ఈ గురు భక్తి వీటి కనుక చేసి ఈ దోషాలు ఏమైనా ఉంటే పోయేసి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఈ టైంలో ఇవి చేస్తే అర్థమవుతాయండి చాలా క్లీన్గా. తర్వాత చిత్తశుద్ధి, వీళ్ళకి ప్యూర్ సోల్ అంటారు చూడండి, ఆ ప్యూర్గా ఉండే ఒక మంచి టైం కూడా అండి. అంటే అంతకుముందు బాధపడుతూ ఉంటారు వీళ్ళకి, అయ్యో ఇది పోయింది అది పోయింది, ఆ పోయేసి ఒక మనసు అనేది కుదుట పడి తేలికపడే టైం కూడా చాలా ఎక్కువగా ఉంది. అనుకున్న పనులని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక శుభసూచకంగా ఒక పాజిటివ్ సిగ్నల్స్ వీళ్ళకి వచ్చేసి పనులు చక్కగా ముందుకు చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మూడో ఇంట్లో కుజుని యొక్క శుక్రుని యొక్క దృష్టి ఉండటం వల్ల లవ్ మ్యాటర్స్లో, రొమాన్స్ మ్యాటర్స్లో, ప్లేజర్స్లో కూడా వీళ్ళకి చాలా బాగుంటుందండి. మనం ఇందాక చెప్పుకున్నట్లు భార్యాభర్తలు కానివ్వండి, లేదంటే మనకి ఏమంటారండి లవర్స్ కానివ్వండి, వీళ్ళలో మనస్పర్ధలు ఏమన్నా వచ్చి విడిపోయినా కానీ ఈ టైంలో మళ్ళీ కలవటానికి వాళ్ళు చాలా బెస్ట్ టైం అని చాలా పాజిటివ్గా ఉంటుందండి వీళ్ళకి.
మరి నక్షత్రాల వైజ్ చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి యొక్క నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తారా?
ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయండి, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఇందులో పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభము, పరవాసము పాజిటివ్గా ఉన్నాయండి. ఫారిన్ కంట్రీ ఎలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. మరణ తుల్యము, దేహము, దారిద్ర్యం అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చేసి హెల్త్ విషయంలో లాస్ట్ టూ వీక్స్లో కొంచెం హెల్త్కి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరణ తుల్యం అని చెప్తారు, అంటే వీళ్ళు చేస్తున్న పని కానివ్వండి ఏదైనా కానీ మధ్యలో బ్రేక్ వచ్చి ఆగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి విదేశాగమనము, పరవాసము, వస్త్రలాభము. అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, అబ్రాడ్లో ఆపర్చునిటీస్ చూసుకున్న వాళ్ళకి, ఇప్పుడు ఈ వీసాలు ఇదంతా ఉంది కదండి, ఇవన్నీ గ్రీన్ కార్డు గురించి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఫోన్లు వస్తుంటుంది ఈ మధ్య అమెరికా నుంచి ఎక్కువ ఫోన్లు ఏమంటే అమెరికా నుంచి ఫోన్లు వస్తే మాకు గ్రీన్ కార్డు అవ్వలేదండి, ఇష్యూ అవుతుందండి, లేదంటే వీసా అయిపోయిందండి, మళ్ళీ వీసా గురించి చూస్తున్నామండి, అది హెచ్ వన్ బి వీసా, దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు చేస్తున్నాం, ఇదే టైంలో జాబ్ పోయిందని ఈ టైపు క్రైసిస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి నాకు ఫోన్లు వస్తుంటాయి. బట్ ఇందులో కనుక పుష్యమి నక్షత్రం వాళ్ళు కనుక, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకి ఈ మార్చి మంత్లో చాలా పాజిటివ్ విషయాలు ఇందులో చాలా బాగుంటాయండి. పరవాసం, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, విదేశాగమనం ఫారిన్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి, వస్త్రలాభము ఫారిన్లో ఉండాలనుకున్న ఫారిన్లో తిరిగిన వాళ్ళకి చాలా పాజిటివ్ అండి. అట్లనే పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు ఫైనాన్షియల్ క్రైసిస్, ఇది కూడా చాలా ట్రూ అండి. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, జాబ్ లేదండి, అవుట్ ఆఫ్ the job, మీకు ఇందాక నేను చెప్పాను అవుట్ ఆఫ్ the జాబ్లో ఉన్నామండి, ఎప్పుడు ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేయలేదండి.
అవును
మొన్న ఒక అతను ఫోన్ చేస్తుండే, వాళ్ళది పుష్యమి నక్షత్రం, వాళ్ళు యూఎస్లో ఎయిటీన్ ఇయర్స్ అయిందంటండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యూఎస్లో ఉన్నారు. ఆయన ఇప్పుడు జాబ్లో ఉన్నారు, ఫస్ట్ టైం లైఫ్లో జాబ్ క్రైసిస్ వచ్చేసింది. అది కూడా six months out of the job అండి. నేను కొన్ని వేల మందిని హెల్ప్ చేశానండి, జాబులు ఇప్పటం కానివ్వండి, ఎంతోమందికి హెల్ప్ చేశాను. ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ అంటే చాలా లాంగ్ బ్యాక్ వెళ్ళినట్టే కదండి.
అవును.
కానీ ఈ ఈ టైంలో ఈ ఏజ్లో నాకు ఇది జాబ్ పోయిందండి, ఏంటండి అని చెప్పేసి వచ్చాను అనమాట. అందుకని చెప్పేసి ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ అయితే ఉంటుంది, బట్ కొత్తగా జాబ్ వచ్చే అవకాశం, ఫారిన్ వెళ్ళే అవకాశం చాలా శుభసూచకంగా ఉంటుంది. ఎవరైనా కనుక ఈ రాశి వాళ్ళు ఉంటే ఒక మంత్ వెయిట్ చేయండి, అక్కడి నుంచి అంతా బాగుంటుంది.
మరి వాడికి ఏమైనా చిన్న చిన్న పరిహారాలు ఏమైనా ఉన్నాయంటారా karkataka రాశి వారికి?
పరిహారాలు అంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఇది ట్రూ అండి. టూ డేస్ బ్యాక్ కూడా నాకు కావాలి, అది కూడా యూఎస్ మీకు ఇప్పుడే చెప్పేశాను అనమాట. వాళ్ళకి అష్టమ శని పీరియాడికల్గా ఏమంటారు కిస్తులు కిస్తులకి ఇబ్బంది బట్టి వెళ్ళిపోతున్నారు అనమాట పాపం. అయితే మార్చి మంత్లో వెళ్ళిపోతున్నారు కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పశు నష్టం, ధన నష్టం, ధాన్య నష్టం, గాయాలు, ఈ మంత్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పుష్యమి పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఓవర్ గ్యాస్ట్రైటిస్ వచ్చి ఎయిదర్ వైరల్ ఫీవర్ కానీ, లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే ఓవర్గా గ్యాస్ట్రైటిస్ వచ్చేసి చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. హార్ట్ పేషెంట్ ఎవరైనా ఉంటే కనుక చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి మీరు అడిగిన విధంగా పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి మనకి ఏమంటారంటేనండి, ఫారిన్ వెళ్ళాలనుకు వెళ్ళాలి, లేదంటే పరవాసం వీళ్ళకి ఎలా వస్తుందంటేనండి, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ వాళ్ళకి రాహు లేదా బుధుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలండి. ఈ టైంలో బుధుడు యొక్క వల్ల వీళ్ళకి పరవాసం, ఫారిన్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఎవరైనా కనుక డౌట్గా ఉన్నా ఖచ్చితంగా మాకు కావాలనుకుంటున్నా వీళ్ళు విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు కనుక దర్శించుకుంటే చాలా బాగుంటుంది. వెరీ బ్యూటిఫుల్ రెమెడీ అండి. అందుకని మనకి చాలామంది చిలుకూరి బాలాజీ స్వాములకి వెళ్ళిపోతూ ఉంటారు, వేసాలు వేసాలు అని చెప్పేసి.
బాలాజీ టెంపుల్.
ఎందుకంటే చిలుకూరి బాలాజీ కదంటే ఎక్కడైనా సరే విష్ణుమూర్తి, ఎందుకంటే బుధుడికి అధిష్టాన దేవుడు వచ్చేటప్పటికి విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని ఎంత ఇల్లు ప్రార్థిస్తే అంత వెళ్ళిపోతారు అనమాట. అది వెరీ సింపుల్ సీక్రెట్. మనకి తిరుపతిలో ఎక్కడో ఉంటారు, లేదంటే మనకి వేరే ఫారిన్ స్టేట్లో ఉంటారు, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి గుడి కనుక ఉంటే కనుక దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి హైదరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు అనంత పద్మనాభ స్వామి అని మనకి బెంగళూరు నేషనల్ హైవేలో ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంతా వెళ్ళిపోయిన ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో పెంచర్ల అనే ఒక గ్రామం ఉందండి. అక్కడ అనంత స్వయంభువు అనంత పద్మనాభ స్వామి అంటే అనంత పద్మనాభ స్వామి స్వయంగా వెలిసిన ఒక టెంపుల్ ఉందండి. ఎవరైనా కనుక లిమిటెడ్గా ఉన్న ఆపర్చునిటీస్ ఉన్నాయండి, పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ లేవు, తర్వాత ఇట్లా ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నాం వాళ్ళకి అక్కడ అనంత పద్మనాభ స్వామి పేరు అనంతం అంటే ఇన్ఫినిటీ అనమాట. మనకి బంధాలు అనేది బంధించబడినట్టు ఉండేది, పర్సంటేజ్ ఇది మన మైండ్ సెట్ అండి. ఎప్పుడైతే మన అనంత పద్మనాభకి వెళ్ళిపోతే అంత అనంతంగా ఉంటుందండి. అసలు తీసుకోవడం మన చాయిస్ అనమాట. అక్కడ విజిట్ చేసినా చాలా బాగుంటుంది. కొంతమంది ఫైనాన్షియల్ క్రైసిస్ ఉందండి, ఇది సూర్యుని వల్ల వస్తుందండి. సూర్యుని యొక్క ఉపాసన చాలామంది తెలవని విషయం ఏంటంటే మనకి అక్షయ పాత్ర మనకి మహాభారతంలో దాని గురించి చెప్తారండి. ఎవరేస్తారంటే అన్న ప్రదాత అని సూర్యుని అంట. అంతేకాకుండా శమంతకమణి అని చెప్పేసి శ్రీకృష్ణుడి కాలంలో చెప్తారండి. అంటే ప్రతి కాలంలోనూ ప్రతి చోటను మనకి ఫైనాన్షియల్ క్రైసిస్ కనుక రాకుండా ఉండాలంటే, దారిద్ర్యం పోవాలంటే సూర్యుని ఆరాధన చేయాలి. చాలామంది ఆరోగ్యం అనుకుంటారు కానీ ఇది కూడా మనకి ఇచ్చేదాం. అందుకని మనకి వేదాలు స్టార్ట్ అయ్యేది ఫస్ట్ అగ్నిని ఆరాధించడం, సూర్య రూపంలో ఉన్నదానికి చెప్తున్నప్పుడు. అందుకని మనకి హోమాలు చేసినా కానీ అగ్ని రూపంగా చేస్తారండి. అందుకని వీళ్ళకి ఎవరైనా కనుక త్రికాల సంధ్యావందనం చేయటం, అగ్నిహోత్రం చేయటం, అది చేయలేని వాళ్ళు సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటము, గాయత్రి మంత్రం జపించుకోవటం, తర్వాత కొంతమందికి సంపుటీకరణ చేసే మంత్రాలు ఉంటాయండి. అవి కనుక చేసుకుంటే ఈ టైంలో చాలా చక్కగా వాళ్ళకి బాగా బాగా కలిసి వచ్చేస్తుంది. ఇంకా అంతేకాకుండా ఫైనాన్షియల్గా ఎవరైనా కనుక ప్రాబ్లం బాగా ఫేస్ చేస్తుంటే రెండు రకాల ఫైనాన్స్ అండి. ఒకటి ధనం వస్తుంది, ధనం నిలబడదు, కుబేర పాశుపతం. ఓకే, దానికి దానికి అంటే వచ్చిన మనీ కొంతకాలం మన దగ్గర ఉండాలి. ధనం మన దగ్గర ఉండాలి అంటే అప్పుడే కదా మనకి కుబేరులు అయ్యేది.
అవును.
ధనం ప్రతి ఒక్కళ్ళు సంపాదిస్తారండి, ఖర్చు కూడా ప్రతి ఒక్కళ్ళు, అందులో పెద్ద గొప్ప లేదు. అయితే ధనం ఎవరు మన దగ్గర పోగు పెట్టుకుంటే వాళ్ళు గ్రేట్. అయితే కొంతమంది ధనమే రాదు, ఇది ఇంకొక పద్ధతి.
అవును.
ధనం రానప్పుడు అప్పుడు శీఘ్రధన ప్రాప్తి గురించి మనకి కనకధార స్తోత్రం చదవటము, లేదు అంటే మనకి శ్రీ సూక్తం అని ఉంటుందండి. ఇప్పుడు అందరూ చక్కగా నేర్చుకుంటున్నారు. దాన్ని ఉచ్చారణ కరెక్ట్గా పట్టుకొని మనకు ఆల్రెడీ యూట్యూబ్లో చాలా ఉన్నాయండి, చక్కగా నేర్పే వాళ్ళు చాలా ఉన్నారండి. రికార్డెడ్ ఆల్రెడీ డిఫాల్ట్ చాలా ఉన్నాయి. అవి కనుక ఇని చక్కగా ప్రొనౌన్సియేషన్ తప్పు లేకుండా దాన్ని చదువుకుంటూ ఉన్నా, లేదంటే కొంతమంది శ్రీ సూక్తం అయితే కనకధార చదువుకుంటున్నా కానీ ఫార్టీ ఫార్టీ వన్ డేస్లో ఖచ్చితంగా వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. లేదు అంటే మనకు కుబేర పాశుపత హోమం చేయటం, లేదంటే శీఘ్రతన ప్రాప్తి నష్టద్రవ్య ప్రాప్తి గురించి శ్రీ సూక్తంతో విశేషంతో కలిపేసి అమ్మవారికి మహాలక్ష్మి హోమం కనుక చేసుకున్నా కానీ ఇమ్మీడియట్లీగా వాళ్ళకి ధనం చాలా చాలా క్విక్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి, మరి కర్కాటక రాశి యొక్క పూర్తి వివరాలను అయితే తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మార్చ్ మంత్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కదా. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వారితో మాట్లాడండి. ధన్యవాదాలు.